అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ సుందరమైన ఊరు vijayawada టు మచిలీపట్నం నేషనల్ హైవేకి అతి దగ్గరగా ఉన్న ఉయ్యూరు మున్సిపాలిటీలో కడవకొల్లు గ్రామ పంచాయతీలో ఊరి మధ్య ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణం చేసి స్థిరనివాసం ఉండేందుకు వీలుగా ఉన్న అద్భుతమైన రెసిడెన్షియల్ వెంచర్లోని ఇళ్ల స్థలాలు. భూమి మీద పెట్టుబడి పెట్టాలనుకునే ప్రతి కస్టమర్ ఆశించిన దానికన్నా ఎక్కువగా కొనుగోలుదారులకు భరోసాగా డెవలప్మెంట్ చేయబడిన అద్భుతమైన సూపర్ పంచాయతీ వెంచర్. అన్ని విధాలుగా అనుకూలమైన, పెట్టే పెట్టుబడికి 100కి 200% లాభదాయకరమైన సంతృప్తికరమైన ఇలాంటి వెంచర్లను చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఇలాంటి ఇంటి స్థలాలనే కదా కస్టమర్ కోరుకునేది. వెంచర్లో డెవలప్మెంట్స్ ఇళ్ల మధ్య ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి అనుకూలమైన సూపర్ వెంచర్. 100% వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్. 30 అడుగుల విశాలమైన గ్రావెల్ రోడ్లు. సెక్యూరిటీ నిమిత్తం వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు. ప్లాట్స్ డివైడింగ్ అండ్ స్టోనింగ్ మరియు నెంబరింగ్. క్లియర్ టైటిల్ కలిగిన వెంచర్. అందుబాటులోనే కరెంటు మరియు వాటర్ సౌకర్యం, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. ఈ వెంచర్లో ఫేజ్ 1లో గజం ధర 5,499 రూపాయలు మరియు ఫేజ్ 2లో గజం ధర 4,999 రూపాయలు మాత్రమే. వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్. ఉయ్యూరు మున్సిపాలిటీలో ఉన్న నాలా కన్వర్షన్ కలిగిన పంచాయతీ వెంచర్. ఉయ్యూరులోని విశ్వశాంతి ఇంటర్నేషనల్ స్కూల్కి అతి చేరువలో మన ఈ వెంచర్. కేవలం 5 నిమిషాల ప్రయాణంలో మన ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి చేరుకోవచ్చు. 30 నిమిషాల ప్రయాణంలోనే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మరియు vijayawada సిటీకి చేరుకోవచ్చు. అలాగే మచిలీపట్నం పోర్టుకు కూడా చేరుకోవచ్చు. 24 గంటలు రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన అన్నిటికీ అనుకూలమైన వెంచర్లు చాలా అరుదుగా వస్తాయి. వచ్చిన ఇలాంటి అద్భుతమైన అవకాశాలని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ప్రశాంతమైన వాతావరణం, సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ లేని అద్భుతమైన సూపర్ ఏరియాలో డెవలప్మెంట్ చేయబడిన మంచి వెంచర్.
మీరు స్వయంగా వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.